హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఫేమస్ కాంబినేషన్ ఐటమ్ అండి, అదేనండి మటన్ కర్రీ బగారా రైస్. ఎవరు ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా అందరూ ఇష్టపడి తినేది. నేను కూడా చాలా ఇష్టంగా తింటానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా 1-2 సార్లు అడిగి పెట్టించుకుని తినే ఐటమ్ అన్నమాట. 1 కేజీ మటన్తో 1 కేజీ బాస్మతి రైస్తో బగారా రైస్ మటన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇది ఇంట్లో అందరూ చేసుకునే విధంగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి. ముందుగా మనం బగారా రైస్కి 1 కేజీ బాస్మతి బియ్యం ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం కడిగేసి. ఓకే, కేజీ బియ్యం 2-3 సార్లు బాగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా మటన్ చేసుకుందామండి. దానికి గాను నేను కేజీ మటన్ తీసుకున్నాను. 5 పచ్చిమిరపకాయలు 1/2 చేసుకుందామండి. అలాగే 3 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా కోసి ఈ విధంగా పక్కన పెట్టుకుందాం. 2 బిర్యానీ ఆకు, 4 ఇలాచి, 1 చెంచా సాజీరా, 2 స్టార్ పువ్వులు, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 చెంచా గరం మసాలా, 2 చెంచాల ధనియాల పొడి. ఇవండి మన మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలన్నీ. ఇప్పుడు ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ముందుగా 4 చెంచాలు ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కంగానే మసాలా దినుసులు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త వేగగానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు కనీసం 3-4 నిమిషాలు పట్టుద్దండి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మటను, పుదీనా రెండు ఒకసారి వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, 1 చెంచా పసుపు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని సన్న మంట మీదే పావు గంట సేపు ఉడకబెట్టుకోవాలి. ఈ పావు గంటలో మటన్ మెత్తబడి అందులో నుంచి నీరు బయటకు వస్తాయి అన్నమాట. తర్వాత మూత తీసిన తర్వాత ఏం చేయాలో అప్పుడు చెప్తాను. ఓకే, పావు గంట అయిందండి. మూత తీస్తున్నాను. చూసారా, నూనె పైకి వచ్చింది. ముక్క ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. 40% వరకు ఉడికిందండి. ఇప్పుడు 3 చెంచాల కారం వేసుకుందాం. 2 చెంచాల ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇదంతా బాగా కలిపి ఒకే ఒక్క నిమిషం మూత పెట్టి అలా వదిలేద్దాం. ఒక్క నిమిషం అయిపోయిందండి. దీన్ని ఇలా ఒక్కసారి కలుపుకొని 3 గ్లాసులు నీళ్లు పోసుకుందామండి. ఇది ఇంచుమించు 1 లీటర్ నీళ్లు ఉంటాయండి. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక ఉప్పు చూసుకోండి. ఉప్పు కనుక చాలకపోతే ఇప్పుడే ఎంత పట్టుద్దో అంత వేసేసుకోండి. ఇదంతా ఒకసారి కలిపి మూత పెట్టేసి సన్న మంట మీద పావు గంట నుంచి 20 నిమిషాల సేపు ఉడకనిస్తే మన మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే ఇదే ప్రాసెస్లో అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని సన్న మంట మీద 4 విజిల్లు కనుక రానిస్తే మన మటన్ కర్రీ రెడీ అయిపోద్ది అనమాట. ఓకే, 20 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాము. కూర బాగా ఉడుకుతుందండి. ముక్క ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా, కాస్తంత కొత్తిమీర వేసేసుకుందాం. ఒకే ఒక్క నిమిషం పొయ్యి మీద ఉంచి ఇలా కలుపుకుంటే మన మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదండి గ్రేవీ ఎలా వచ్చిందో. గ్రేవీ కనుక ఇలా ఉంటే మన మటన్ కర్రీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇక దీన్ని దింపేసుకుని మనం బగారా రైస్ వండేసుకుందాం. ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుందామండి. 2 బిర్యానీ ఆకు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 3 స్టార్ పూలు, 2 మరాఠీ మొగ్గ, సగం జాపత్రి పువ్వు, 4 లవంగాలు, 4 యాలుక్కాయలు, 1 చెంచా సాజీరా. నూనె వేడెక్కగానే ఆల్ మసాలా దినుసులు వేసేసుకుందాం. కోసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అలాగే 5 పచ్చిమిర్చి 1/2 చేసుకుని వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా కలర్ మారంగానే 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టిన బియ్యాన్ని వేసుకుందాం.
ఈ బియ్యం వేసిన తర్వాత ఇదంతా కలిసేలాగా 2 నిమిషాల పాటు బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు బాసుమతి బియ్యానికి ఒక గ్లాసు నీళ్ల చొప్పున 3 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. నేనైతే వేడి నీళ్ళు పోసుకున్నానండి, చాలా ఫాస్ట్గా అవుద్దని. మీరు కూడా వేడి నీళ్ళు పోసుకుంటే మంచిది. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని సన్న మంట మీద ఒక్క 10 నిమిషాలు అలా వదిలేద్దాం. పదే 10 నిమిషాల్లో బగారా రైస్ రెడీ అవుద్దన్నమాట. 10 నిమిషాలు అయిపోయిందండి. మూత తీస్తున్నాను. చూసారా, పువ్వులాగా విచ్చుకొని పలుకు పలుకు ఎలా పైకొచ్చిందో. ఇప్పుడు మనం కలపకుండా మంట ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టి వదిలేద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఒక్కసారి కలుపుదాము. అబ్బా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఇదే మెజర్మెంట్తో చేసుకుంటే ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సూపర్గా వచ్చిందండి. ఇక నాకైతే ఆగట్లేదు. వేడి వేడి బగారా రైసు, వేడి వేడి మటన్ కర్రీ వేసుకుని కుమ్మేద్దామండి. ముందు బగారా రైస్ టేస్ట్ చూద్దామండి. అబ్బా, చాలా కరెక్ట్గా వచ్చిందండి. ఇది బగారా రైస్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు మటన్తో కలుపుకుని తిని చూద్దాం. అబ్బా, bagara rice mutton combination super అండి. చాలా టేస్ట్గా ఉంది. ఇది మా అత్తగారి ఊరు సైడ్ అండి. ఎల్లమ్మ, జమ్ములమ్మ జాతరలు చేస్తారండి, దేవరకి చేస్తారు. చేసినప్పుడు కంపల్సరీగా ఇదే combination bagara rice mutton curry same అదే టేస్ట్ వచ్చిందనమాట. నాకు ఇప్పుడు తింటుంటే నేను మా అత్తగారి ఊరు సైడు దేవరికి వెళ్ళి మటను బగారా రైస్ తిన్నంత టేస్ట్గా ఉందన్నమాట. సూపర్గా వచ్చింది టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలా తినాలండి బగారా రైసు మటన్ కర్రీ అంటే దాని టేస్టే వేరు ఉంటుంది.
మటన్ ఫ్లేవర్ మాత్రం సూపర్ అండి. ముక్క కూడా చూసారా, స్పాంజీ లెక్క మెత్తగా ఉడికిపోయింది ఇలా. ఇక ఆకులో ఏమి ఉంచకూడదు అనమాట. మొత్తం తుడుచుకుని ఇంత జంపుగా కలుపుకుని తింటేనే ఈ మటన్ కర్రీ ఈ బువ్వ తిన్నంత టేస్ట్ ఉండదు అనమాట. లేకుంటే తడి పొడి కలుపుకుంటే తిన్నట్టే ఉండదు. మసాలా కూడా బ్రహ్మాండంగా పట్టిందండి ముక్కలకి, భలే టేస్ట్ ఉందండి. దామదా అది. చాలా తృప్తిగా తిన్నాను నేనైతే. మనం చేసిన ఈ రైస్ కానీ ఈ కర్రీ కానీ తృప్తిగా నలుగురు తినొచ్చండి. తినగలిగిన వాళ్ళు నలుగురికి బరాబర్ సరిపోద్ది. మీరు కూడా ఇలాగే చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. తప్పనిసరిగా చేసుకోండి, తినండి, రుచిని ఆస్వాదించండి. కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.